అఘోరఘోరేభ్యో నమః, అఘోరఘోరేభ్యో అఘోరఘోరేభ్యో నమః, సర్వేభ్యో నమః, సర్వేభ్యో నమః, సర్వేభ్యో నమః, సర్వేభ్యో నమః, సర్వేభ్యో నమః, సర్వేభ్యో సర్వేభ్యో నమః. లైలా కారణాః శ్రీచక్రేంద్ర దేవతాయ నమః. శక్తిమావాహయామి. పంచ హర మహాదేవ్, హర హర మహాదేవ్.
భక్తులందరికీ విజ్ఞప్తి. ఆలయంలో ప్రతి శుక్రవారం సాయంత్రము పంచహారతులు, అంటే మనకి చాలా ఆలయాలు ఇస్తూ ఉంటారు, పంచహారతులు ఇస్తూ ఉంటారు, 5 రకాల హారతులు ఇస్తారు. ఆ విధమైన హారతులు ఇవ్వటాన్ని ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా త్వరలోనే ప్రతి శుక్రవారం అమ్మవారికి పవనింపు సేవ కూడా ఏర్పాటు చేయబడుతుందండి. అందుకే పక్కన మండపం కడుతున్నాము. నైరుతిలో కట్టే మండపం అమ్మవారి యొక్క శ్రీ పుష్పోత్సవం, ప్రతి శుక్రవారం జరిగే శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం కోసం మండపం సిద్ధం చేస్తున్నాం. మరి విజయదశమి నుండి కూడా ప్రతి శుక్రవారం కూడా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందండి.
అమ్మలగన్నమ్మ, ముగ్గురమ్మల మూల పుట్టమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుబారుడు పిచ్చిడి అమ్మ, తనలో నమ్మిన వేలపడల మనంబుల ఉండిడి అమ్మ, దుర్గా మాయమ్మ, కృతార్థం ఇచ్చు మహత్వం కవిత్వం పచత్వం సంపదల్. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ కనకదుర్గాంబదేవ ఆత్మశాస్త్ర మంత్ర నారాయణ హరం విష్ణుమే వ్యాసం ధ్యానం ధ్యానం నారాయణ ప్రహ.